Hello, welcome back to Story Nest Telugu. మనం ఈరోజు టి శ్రీవల్లి రాధిక గారు రచించిన సాంగత్యం అనే కథ వినబోతున్నాం. కథ ఇలా మొదలవుతుంది. తెల్లవారింది. లేవడానికి అసలేమాత్రమూ ఓపిక లేదు. కానీ తప్పదు, లేవాలి. దానికోసమన్నా లేవాలి. దానిని బాధ పెట్టకుండా ఉండడం కోసమన్నా లేచి రోజులాగే నా కార్యక్రమాలు మొదలు పెట్టాలి. రోజులాగే సూర్యోదయానికి ముందే స్నానం పూర్తి చేసి పూజ చేసుకోవాలి. పాపం పిచ్చిది, నా మనసు చదివినట్లే ప్రవర్తిస్తుంది. తెల్లవారేసరికల్లా నా పూజ కోసం పూలు సిద్ధం చేస్తుంది. రోజు క్రమం తప్పకుండా. ఇన్నాళ్లలో, ఈ సంవత్సర కాలంలో ఏ రోజు నన్ను నిరాశపరచలేదు. అవును, అది ఈ ఇంటికి వచ్చి సరిగ్గా సంవత్సరం. ఈ సంవత్సరమంతా ఎలా జరిగిందో తెలియనంత వేగంగా జరిగిపోయింది. ఎందుకు పనికిరాని జీవోత్సవంలా భ్రష్టుడిలా బ్రతుకుతున్న నా జీవితంలోకి మళ్లీ వసంతాన్ని తెచ్చింది అది. నన్ను మళ్లీ మనిషిని చేసింది. నేను మాత్రం నేను మాత్రం దానిని నిర్లక్ష్యం చేసిందెప్పుడు? నేను కూడా దానిని ప్రేమగానే చూసుకుంటున్నాను. నాకు చేతనైనంతలో దానికోసం చేయాల్సినవన్నీ చేస్తూనే ఉన్నాను. రోజు మొత్తంలో నేను ఇష్టంగా ఆసక్తిగా చేసుకునే ఒకే ఒక్క కార్యక్రమం శివపూజ. అందుకు కావలసిన సహకారాన్ని, ఉత్సాహాన్ని కూడా ఇస్తున్నది అదే. దానికి బహుశా అదొక్కటేనేమో ఇష్టమైన పని. భగవంతుడికి సేవ చేసుకోవడం తప్ప దానికి కూడా మరొక ధ్యేయం ఉన్నట్లు కనపడదు. కానీ పాపం దానంతటా అది ఏ పని పూర్తి చేసుకోలేదు. అటూ ఇటూ పరుగులు పెట్టి పనులు చక్కబెట్టుకోగల సమర్థురాలు కాదది. ఆశ ఉన్నా అందుకు తగిన శక్తి లేని అభాగ్యురాలు. దానికి నా సహాయం కావాల్సిందే. ఇలా ఇద్దరము ఒకరికొకరుగా కలిసి ఉన్నాము ఈ ఇంట్లో. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ వృద్ధాప్యంలో, ఈ ఓపిక లేని స్థితిలో నాకు ఈ ప్రేమలు పాశాలు అవసరమా అని. మోహాన్ని మమకారాన్ని జయించాల్సిన వయసులో లేనిపోని బంధాన్ని మళ్ళీ ఏర్పరచుకున్నానా అని. కానీ ఏమిటో అలా జరిగిపోయింది ఆ రోజు. ఏమీ తోచక పిచ్చెక్కినట్లుగా ఉంటే మూర్తిగారి ఇంటివైపు వెళ్ళాను. వాకిట్లో కుర్చీలు వేసుకుని కూర్చుని మాట్లాడుకుంటున్నాం. అప్పుడు అప్పుడే యథాలాపంగా వాళ్ళ పక్కింట్లోకి చూసిన నేను చూపు తిప్పుకోలేకపోయాను. అలా పరాయి వాళ్ళింటి వైపు కన్నార్పకుండా చూడటం సభ్యత కాదని తెలిసినా నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. అక్కడ తులసికోట పక్కన ఒద్దికగా ఉయ్యారంగా చూసిన క్షణమే ఆ అందానికి నాకు మతిపోయింది. మనసంతా ఏదో మాధుర్యంతో నిండిపోయింది. ఆ రోజున నాలో కలిగిన కలవరాన్ని మాటల్లో చెప్పలేను. ఏడాది క్రితం నా భార్య చనిపోయిన నాటి నుంచి మరిచిపోయిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా మళ్ళీ జ్ఞాపకం వచ్చాయి. ఆ క్షణం నాకు అనిపించింది, భార్య పోయిన దుఃఖం అందరికీ ఉంటుంది నిజమే. కానీ ఆ దుఃఖంలో పడి నాలాగా అన్ని ఆనందాలు వదిలేసుకున్న పిచ్చివాడు మాత్రం ఎవరూ ఉండరని.
మళ్ళీ నా ఇంటిని మునుపటిలాగే చక్కదిద్దుకోవాలనిపించింది. నా జీవితాన్ని, వ్యాపకాలని మునుపటిలాగానే కొనసాగించాలనిపించింది. గంట తర్వాత మూర్తిగారి ఇంటి నుంచి బయటికి వస్తూ నిర్ణయం తీసుకున్నాను. తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే అమలులో పెట్టాను. నా నిరాసక్తనంతటినీ ఒక్క క్షణంలో విచ్ఛిన్నం చేసిన ఆ అందాన్ని నా స్వంతం చేసుకుని ఇంటికి తెచ్చుకున్నాను. ఆ రోజు దానితో కలిసి నేను రిక్షాలో ఇంటికి వస్తుంటే కాలనీలో పరిచయమున్న ప్రతి మొహము ఆశ్చర్యంగా చూసింది. దానితో పాటు గృహప్రవేశం చేస్తుంటే పక్కింటావిడ గబగబా గోడ దగ్గరికి వచ్చి తొంగి చూసింది. శకుంతల పోయాక సంవత్సరం పాటు నేను ఒంటరిగా ఉంటే శ్రద్ధగా పలకరించనిది ఆవిడే. ఏం చేస్తున్నారు బాబాయ్ గారు, భోజనం చేశారా అని అడుగుతూ ఉండేది ప్రతిపూట. వంట చేసుకున్నానో లేదో గమనించి అప్పుడప్పుడు పిల్లలతో ఏమన్నా పంపిస్తూ ఉండేది. అన్నాళ్ళు అంత సానుభూతి చూపిన ఆవిడ ఉన్నట్లుండి మారిపోయింది. ఆవిడ ఒక్కతే కాదు, చుట్టుపక్కల ఇళ్లలోని వాళ్ళందరూ మారిపోయారు. వాళ్ళందరూ నన్ను చూసి నవ్వుకోవడం, పరిహాసంగా మాట్లాడుకోవడం నాకు అర్థమవుతూనే ఉండేది. అయినా వాళ్ళు నవ్వారని అనుకోవడం ఎందుకు? ఆ రోజు నుంచి నాలో ఏర్పడిన ఉత్సాహం చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తోంది. నేను మళ్ళీ ఇలా మారిపోతానని, కొత్త పెళ్లి కొడుకు హుషార్లన్నీ వెలగబెడతానని అప్పటికి ఒక నెల ముందు ఎవరైనా జోస్యం చెప్పి ఉంటే నేను మాత్రం నమ్మేవాడినా? నా కార్యక్రమాలన్నీ మళ్ళీ సంవత్సరం క్రితంలా మారిపోయాయి. దాదాపుగా అంతకు ముందరిలాంటి దినచర్య తిరిగి ప్రారంభమయ్యింది. చిన్న చిన్న మార్పులు లేవని కాదు, కానీ అప్పటికి ఒక ఏడాదిగా పేరుకున్న నిస్సారం, తామసం మాయమైపోయాయి. ఇంటికి మళ్ళీ లక్ష్మీకళ వచ్చింది. రోజు తెల్లవారేసరికి వాకిట్లో ముగ్గుకర్ర పడుతోంది. శకుంతల పోయినప్పుడు ఆ పది రోజులు చుట్టాలు పక్కాలతో ఎలా గడిచిందో తెలియదు. ఒకసారి కార్యక్రమాలన్నీ పూర్తయ్యి నేను ఒంటరిగా మిగిలాక ఇక ఏమీ పట్టించుకోకుండా అలా పడి ఉండేవాడిని. ఉంటే మంచంలో, లేదంటే పడక కుర్చీలో. మొట్టమొదట కొన్ని రోజులైతే టీవీ కూడా పెట్టబుద్దయ్యేది కాదు. మరొక మనిషి మొహం చూడటం కూడా చిరాకుగా అనిపించేది. రేడియో మాత్రం ఇరవై నాలుగు గంటలు మోగుతూ ఉండేది. అప్పట్లోనే ఒకరోజెప్పుడో పక్కింట్లో పనిచేసే యాదమ్మ వచ్చి, బాబుగారు రోజూ పొద్దున పూట మనింట్లో కూడా ముగ్గేయమంటారా అని అడిగితే, ఏమక్కర్లేదు పో అని కసురుకున్నాను. అంతే, ఇక తర్వాత మళ్ళీ ఎప్పుడూ అడగలేదది. ఈ పిచ్చి ముసలాడితో ఎందుకొచ్చిన గొడవ అనుకుంటుంది. మాసిన బట్టలు మాత్రం రాములమ్మ వచ్చి పట్టుకెళ్లేది. శకుంతల బతికి ఉన్నప్పటినుంచి ఉన్న అలవాటు ప్రకారం. కాకపోతే అప్పుడు రెండు రోజులకి ఒకసారి వచ్చేది. శకుంతల పోయాక నాలుగు రోజులకొకసారో వారానికొకసారో రావటం అలవాటు చేసుకుంది. అలా వచ్చినప్పుడు ఆ వేళకి తనకి తీరిక ఉంటే, అయ్యో ఇల్లంతా దుమ్ము కొట్టుకుపోయిందే అంటూ ఒకసారి చీపురు అల్లాడించి ఒక పది రూపాయలు పట్టుకొని పోయేది. లేదంటే ఇల్లు అలా దుమ్ము కొట్టుకునే ఉండేది. నా అంతట నేను మాత్రం ఎప్పుడూ ఆ దుమ్ముని పట్టించుకోలేదు. కాస్త ఇల్లు చిమ్మి పెడతావా అని ఏనాడు రాములమ్మని అడగలేదు. ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ మారిపోయాయి. పొద్దున్నే వాకిట్లో ముగ్గేయటానికి, అంట్లు తోమడానికి యాదమ్మ వస్తోంది. రోజు శుభ్రంగా రెండు పూటలా ఇంట్లోనే వంట భోజనం జరుగుతున్నాయి. బయట ఏది పడితే అది తినడం మానేశాను. తలుచుకుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎలా ప్రవర్తించేవాడినో అంత మూర్ఖంగా. నాకు సరిపడదని తెలిసినా, నా ఆరోగ్యానికి మంచిది కాదని తెలిసినా ఒక్కొక్క రోజు సాయంత్రం పూట వీధి చివర్లో ఉన్న బండి దగ్గర మిరపకాయ బజ్జీలో పునుగులో తిని వచ్చేవాడిని. ఆ తిండి సరిపడక రాత్రంతా ఇబ్బంది పడేవాడిని. మంచానికి ఎదురుగా ఉన్న పెద్ద ఫోటోలో నుంచి శకుంతల జాలిగా చూస్తోందనిపించేది. అలాంటివన్నీ మానేయడంతో మళ్ళీ కాస్త ఆరోగ్యము, చురుకుదనము వచ్చాయి. ఒక సంవత్సరం ఎలా గడిచిందో తెలియకుండా గడిచిపోయింది. దీనికంతటికీ కారణం కొత్తగా నేను ఏర్పరచుకున్న ఈ బంధమే అనుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది నాకు. మనిషి ఇంత బలహీనుడా, ఒంటరిగా బతకలేనివాడా, ఏదో ఒక తోడు లేకపోతే జీవితం పట్ల ఉత్సాహం, ఆసక్తి నిలబెట్టుకోలేనివాడా? దేనికోసం ఎన్ని బంధాలు ఏర్పరచుకుంటాడు మనిషి? ఈ బంధాలు మనిషి బలాన్ని సూచిస్తాయా, బలహీనతనా? ఎప్పుడూ తన చుట్టూ నలుగురిని తిప్పుకునేవాడు గొప్పవాడా? ఒక్క మనిషి తోడైనా ఆశించకుండా ఒంటరిగా మసలేవాడు గొప్పవాడా? నాకు నవ్వొచ్చింది. ఈ రోజెందుకో ఇలాంటి విపరీతమైన ఆలోచనలన్నీ వస్తున్నాయి నాకు. ఆలోచించడం కాకుండా ఇప్పుడు నేను చేయాల్సింది మాత్రం ఏముంది? నవ్వుకుంటూనే ఆలోచనలు కొనసాగించాను. మనుషుల మధ్య సంబంధాలను గురించిన ఒక సిద్ధాంతం ఎప్పుడో ఎక్కడో చదివాను నేను. ప్రేమ, అధికారం, కలుపుగోలుతనం ఆ మూడింటిని మన వైపు నుంచి ఎంతగా వ్యక్తపరుస్తాము, అవతల వారి నుంచి ఎంతగా ఆశిస్తాము అనే విషయాన్ని విశ్లేషిస్తుంది ఆ సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతాలు తెలుసుకోవడం వలన మనల్ని, మన తోటి వారిని మరింత బాగా అర్థం చేసుకోగలుగుతామేమో, మనుషులతో మన సంబంధాలని మెరుగుపరుచుకోగలుగుతామేమో, మన విజయావకాశాలని పెంచుకోగలుగుతామేమో. కానీ నేనిప్పుడు ఇంకా సాధించవలసిన విజయాలు ఏమున్నాయి? మగపిల్లలు లేరు. ఆడపిల్లలిద్దరికీ చదువులు చెప్పించడం, పెళ్లి చేయడం, వాళ్ళు స్థిరపడటం అవన్నీ జరిగి కూడా ఏళ్లు దాటిపోయాయి. శకుంతల ఉంటే రోజులు అలాగే పెద్ద మార్పులు లేకుండా జరిగిపోయేవేమో. తను వెళ్ళిపోవడంతోనే సమస్య మొదలయ్యింది. ఒంటరితనం భరించలేననిపించింది. అలాగని కొత్త సాంగత్యాలు ఏర్పరచుకోవటం అవివేకమేమోనని అనిపించింది.
లౌకికమైన వ్యవహారాలు, బాధ్యతలు ఉంటే సాంగత్యాలు తప్పవు. కానీ అవేవీ లేని తనలాంటివాడు ఇప్పుడు కోరి కోరి కొత్త స్నేహాలు చేసి తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకు? అదేదో కథ చెప్తారు కదా, అన్నీ వదిలేసుకుని అడవులలో తపస్సు చేసుకుంటూ ఎన్నో ఏళ్లు గడిపిన ముని అవసాన దశలో ఒక లేడిపిల్ల మీద మమకారం పెంచుకుంటాడట. తత్ఫలితంగా మోక్షానికి దూరమై మళ్ళీ జన్మించవలసి వచ్చిందంట. ఆలోచిస్తుంటే నాకు మళ్ళీ నవ్వొచ్చింది. ఆ మునీశ్వరుడికి నాకు పోలికేమిటి అనిపించింది. కానీ పోలిక ఉంది ఒక రకంగా. అడవులలో లేకపోయినా నేను ఒంటరి జీవితానికి అలవాటు పడిన వాడినే. అయినా నేను కూడా మళ్ళీ ఒక కొత్త బంధాన్ని పెట్టుకున్నాను. ఆ ఆలోచన తోచగానే చిన్నగా నిట్టూర్చాను. అవును, అది ఆషామాషీ బంధం కాదని, దానిని నేను చాలా గట్టిగా పట్టుకున్నానని నాకు నెల రోజుల క్రితం అర్థమయ్యింది. నెల రోజుల క్రితం ఏవో సరుకులు కొందామని రోడ్డు మీదకి వెళ్ళాను. ఏదో ధ్యాసలో ఉండి ఎప్పుడూ వెళ్లే దారిలో కాకుండా యథాలాపంగా మరొక వీధిలోకి తిరిగాను. సరే, ఆ దారిలో నుంచి కాకుండా మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళవచ్చును కదా అని ఆ వీధిలో కొత్తగా వచ్చిన కట్టడాలని పరిశీలిస్తూ మెల్లగా నడుస్తున్నాను. హఠాత్తుగా నాకేమైందో నాకు తెలిసేలోపే పక్కనే ఉన్న మురికి కాలువలో పడిపోయాను. అంతే, పడడం పడడమే లోపలికి వెళ్ళిపోతున్నాను. కాళ్ళకి నేల అందడం లేదు. కళ్ళ ముందు చీకట్లు కమ్మినట్టయింది. అప్పుడు ఆ పక్కనే రోడ్లు ఊడుస్తున్న ఆడవాళ్ళిద్దరూ ఒక్కసారిగా నన్ను చూడడం, అయ్యో సార్ సార్ అంటూ చీపుర్లు పడేసి పరిగెత్తుకు రావడం, నా రెండు చేతులు పట్టుకుని పైకి లాగడం అంతా క్షణాల్లో జరిగింది. జనం మూగారు, నన్ను ఇంటికి చేర్చారు. పంపు కింద అరగంట సేపు నిలబడి ఆ మురికంతా వదుల్చుకొని నిస్త్రాణగా మంచం మీద వాలిపోయాను. ఆ రోజు అలా నేను మునిగిపోతున్నప్పుడు నా పని అయిపోయింది అని నాకు లీలగా తెలిసినప్పుడు, కళ్ళ ముందు చీకట్లు కమ్మినప్పుడు నా కళ్ళ ముందు మెదిలింది నలభై ఏళ్ళు నాతో కాపురం చేసిన శకుంతల కాదు, నేను గారాబంగా పెంచుకున్న నా పిల్లలు కాదు, ఒక చిన్న మొక్క. సంవత్సరం క్రితం నేను ముచ్చటపడి తెచ్చుకున్న నిత్యమల్లె మొక్క, నేను ఏర్పరచుకున్న కొత్త బంధం అది. అదే నా కళ్ళ ముందు మెదిలింది ఆ రోజు. తలుచుకుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఒక్క సంవత్సరంలో అది నా మనసుని ఇంతగా ఆక్రమించిందా అనిపిస్తోంది. ఎడాపెడా చదివి నేను సంపాదించిన పాండిత్యాలు, అవి ఉపయోగించి సాధించిన విజయాలు, ఐశ్వర్యాలు, వాటి వలన ఏర్పడిన మానవ సంబంధాలు అవేవీ గుర్తురాలేదు నాకు ఆ క్షణంలో. రక్త సంబంధాలు గుర్తురాలేదు. విరగబూసిన ఎర్రటి పూలతో నా ఇంట్లో నిలబడిన మొక్క గుర్తొచ్చింది.
అంటే మిగిలిన అన్ని బంధాల కన్నా ఒక చిన్న మొక్కతోటి బంధం బలీయమైపోయిందా నాకు? ఇదేమిటి? మంచా చెడా? వివేకమా అవివేకమా? కథలో మునీశ్వరుడి వంటి వాడికైతే అది అవివేకమే. ఆయనకైతే అలాంటి పని తగదు. నిజమే, కానీ నాలాంటి వాడికి ఎలాగూ మోక్షాలు జన్మరాహిత్యాలు రావు కదా. మరి నా బోటి వాడికి ఇలాంటి మమకారాలు మోహాలు ఉండటం సహజమేనేమో. అవును, సహజమే. మోహం సహజమే, కానీ వాంఛనీయం మాత్రం కాదు. అందుకే దానిని అధిగమించడానికి ఒక సూత్రం చెప్పారు కదా. మోహాన్ని వదిలించుకోవడం కోసమే ముందు సాంగత్యాలు వదిలించుకోమన్నారు. అది కష్టమే కాబట్టి సత్సాంగత్యం మాత్రమే చేయమన్నారు. మరి నేను అలాంటి ప్రయత్నమేమీ చేయకుండా, సత్పురుషులతో సహవాసం చేయకుండా ఒక చిన్న మొక్కను పట్టుకుని వేలాడటం, చివరి క్షణాల్లో సైతం అదే కళ్ళ ముందు మెదిలేటంతగా దాని ఆలోచనల్లో మునగటం, ఇది అవివేకమేనా? చివరి క్షణంలో మనిషి దేని మీద ధ్యాస నిలుపుతాడో అదే అతని గమ్యమనే విషయం తెలిసి ఇలా మాయలో పడటం, ఒక మొక్కని ఆసరా చేసుకుని కాలం గడపడం, దీనిని ఎలా విశ్లేషించుకోవాలి? సమాధానం తెలియలేదు. ఏదో ఆరాటంగా ఆయాసంగా అనిపిస్తోంది. రాత్రి నుంచి ఇలాగే ఉంది. పడుకున్నానన్న మాటే కాని ఆలోచనలతో రాత్రంతా నిద్రే పట్టలేదు. కాని ఇక లేవక తప్పదు. తెల్లవారిపోయింది కదా. అయ్యో, ఇదేమిటిలా చెమటలు పడుతున్నాయి? ఈ నొప్పేమిటి? ఎలాగో ఓపిక చేసుకుని లేవాలి. అదిగో ఒంటి నిండా విరగబూసిన ఎర్రటి పూలతో నిత్యమల్లె చెట్టు కనిపిస్తోంది. శివుడికి చాలా ఇష్టమట ఆ పూలు. వాటితో శివుడిని పూజిస్తే బంగారపు పూలతో పూజించినంత ఫలితమట. కాని కళ్ళు మూసుకుపోతున్నాయే. అయ్యో, పడుకోకూడదు, లేవాలి. తెల్లవారిపోయాక ఇప్పుడిక నిద్రేమిటి? లేవాలి. అబ్బా, ఎన్ని పూలు! ఇవాళ మరీ ఎక్కువగా పూసినట్టుగా ఉంది. ఆ పూలన్నిటితో సజ్జ నిండిపోతుంది ఇవాళ. కాని అస్సలు లేవలేననిపిస్తోంది. అన్ని పూలు కోయడమెలా? నా వల్ల కాదు, నేను నిల్చోలేను. లేదు లేదు, లేవాలి. పాపం అది అంతగా చూస్తోంది. శివపూజ కోసమే కదా అది అంతగా సిద్ధమైంది. లేవాలి, దానికోసమన్నా లేవాలి. ఎలా ఎలా? కళ్ళ ముందు నల్లగా చీకటి కమ్మేస్తోంది. మధ్య మధ్యలో తెల్లగా ఏవో గీతలు, ఆ పైన ఎర్రగా ఏవో మెరుపులు. అదిగో నల్లగా శివలింగం, దానిపై మెరిసిపోతూ విభూతి రేఖలు. ఆ పైన ఆ పైన ఎర్రగా కెంపుల్లా జలజల రాలుతున్న నిత్యమల్లెపూలు. అదిగో, అబ్బా నొప్పి! అయ్యో లేవలేకపోతున్నాను. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. కాని అదిగో కనిపిస్తోంది. పూలన్నీ ఇచ్చేసి తనకున్న సమస్తము అర్పించి తృప్తిగా నిర్వికారంగా నిలబడిన నా నిత్యమల్లె చెట్టు. దానికి కొంచెం పైన ఆ సేవని ఆనందంగా స్వీకరించి ఆ పుష్పాలతో అభిషిక్తుడై మెరిసిపోతున్న నా స్వామి రూపం అదిగో అదిగో కనిపిస్తోంది.
సాంగత్యం కథ సమాప్తం.